హాయ్ అండి అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి. Happy Independence Day, 79th Independence Day. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే ఇండిపెండెన్స్ డే రోజండి. ఇంకా ఆ రోజే నా బర్త్డే. ఇంకా అందుకే ఇలా రెడీ అయ్యానండి. దేవుళ్ళు చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? నాకు బర్త్డే గిఫ్ట్గా మొబైల్ ఇచ్చారండి, ఫోను మా పిల్లలు కొనేసి. ఇంకా అదైతే దేవుడికి ఫస్ట్ వీడియో తీసి తర్వాత చూపిద్దామనేసి ఇలా దేవుడిని తీస్తున్నాను ఫస్ట్ వీడియో. ఇంకా అందరికీ happyindependencedday. ఇంకా ఈ వ్లాగ్ అంతా ఇండిపెండెన్స్ డే రోజు నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో నా బర్త్డే అదేనండి ఈరోజు వ్లాగ్. ఇంకా ఇండిపెండెన్స్ డే రోజు అదే నా పుట్టినరోజు రోజు వేసుకున్న చీర అదే చూపిస్తున్నాను మీకు. కంచిపట్టు చీర అండి, అది తీసుకున్నాను ఎప్పుడో, అది కుట్టించుకున్నాను. ఇలాగా కుట్టించుకొని ఫాల్స్ అది నేనే వేసుకున్నా. దానికి బ్లౌజ్ అయితే ఇలా కుట్టించుకున్నానండి సింపుల్గా. ఇంకా వర్క్ ఏం చేయించలేదు, మామూలుగా కుట్టించుకున్నాను. ఇంక ఇలాగ వేసుకుని ఈరోజు నా పుట్టినరోజు డ్రెస్ అయితే ఇదండి. ఎలాగుందో కామెంట్స్లో చెప్తారా నా శారీ, నా డ్రెస్ అది. ఇంకా అందరికీ మరొకసారి 79th happy independenceday అండి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్స్లో చెప్పండి. ఒక కామెంట్ పెడితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా సింపుల్గా ఎలాగైతే కుట్టించుకున్నానండి బ్లౌజు. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇలా దేవుడికి పూజ చేసుకొని, ఇంకా ఈరోజు ఏంటంటే శ్రావణ శుక్రవారం కదా, ఇంకా నాలుగో శుక్రవారం. ఇంకా అన్నీ కలిసి వచ్చాయండి అన్ని పండుగలు ఇలాగా. ఇండిపెండెన్స్ డే, ఇంకా అలాగే శ్రావణ శుక్రవారం, ఇంకా అలాగే నా పుట్టినరోజు. ఇక ఇలా రెడీ అయ్యానండి. ఇంకా పూజ చేసుకోవాలి, ప్రసాదం అయితే చేస్తున్నాను. కొద్ది సేమియా పాయసం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇదిగోటండి ప్రసాదం చేస్తున్నాను. పాలు లేవు, మిల్క్ మేడ్ కొత్తది ఉంటే ఇంకా అదేసి చేస్తున్నాను. ఇంకా సింపుల్గా చేసుకున్నానండి. బర్త్డే అయితే ఏమి గ్రాండ్గా చేసుకోలే. ఇంకా పాప ఒక్కలే వచ్చారు, బాబు రాలేదు. ఇంకా పూజ చేసుకొని ఇంకా గుడికి వెళ్దాం అనుకున్నా. గుడికి ఇంకా సాయంత్రం వెళ్ళానండి, ఉదయం అవ్వలేదు. సాయంత్రం వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాను అమ్మవారి గుడికి. మాకు దగ్గరలో దుర్గమ్మ దేవి గుడి ఉంటుంది, రామాలయం, అన్ని గుళ్ళు ఉంటాయి.
స్టార్ట్. అదేదో షార్ట్ ఉంది కదా. హ్యాపీ బర్త్డే టు మీ.
ఇంక ఇలా కొంచెం షార్ట్లా తీసానండి మీకు హ్యాపీ independenceday wishes చెప్దామని ఇంకా అదే చెప్తున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు నాకు నేనే తెలుపుకుంటున్నానండి. Happy birthday to me.
ఇంకా నాకు నేనే wish చేసుకున్నానండి హ్యాపీ బర్త్డే అని.
Hi అందరికీ నమస్తే అండి. అందరికీ happyindependencedday. 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. ముందుకు రా కొంచెం. అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి. అందరూ బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఇలా రెడీ అయ్యాను సింపుల్గా. నా పుట్టినరోజు కూడా ఇంకా అలాగే శ్రావణ మాసం 4వ వారం కదా, అందరికీ వరలక్ష్మి శ్రావణ శుక్రవారం 4వ వారం శుభాకాంక్షలు, అలాగే స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి. Happy independence day. Birthday to me, birthday to me.
ఇంకెలా సింపుల్గా అయితే చేసుకున్నా అండి పుట్టినరోజు అయితే. ఇంకా సాయంత్రం evening అయితే cake తెచ్చారు.
Happy birthday to you, happy birthday to you,
ఇంకా దాని మీద youtube family members అని రాయించమన్నాను నేను. ఇంకా 2500 పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా. ఈ విధంగా ఇంకా పుట్టినరోజు సందర్భంగా ఇంకా అలాగే మీ అందరికీ thank you చెప్పుకుందామని ఇలా రాయించమన్నానండి youtube అని.
happy birthday to you. 2000 plus subscribers అయ్యారు youtube ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ thank you.
ఇంకా అలా రాశారు. ఇంకా మీ అందరికీ thank you so much support చేస్తున్న వారందరికీను పేరు పేరున.
2500 plus.
ఇంకా మంచి కామెంట్స్ పెడుతూ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా వీడియో లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా.
Thank you YouTube family members.
ఇంకా నా పుట్టినరోజు అయితే ఇలా సింపుల్గా ఇంట్లోనే జరుపుకున్నానండి.
Happy Independence Day, happy 79
ఇంకా బయటికి వెళ్ళలేదు. బయటికి ఇంకా వెళ్తే చాలా వర్షం అది పడుతుంది ఇంకా ఆ రోజు.
Independence Day అందరికీ.
ఇంకా మాకు ఇక్కడ వర్షాలండి, ఇంకా అందుకే ఎక్కడికి బయటికి వెళ్ళలేదు.
హ్యాపీ 79th independence day అందరికీ.
సాయంత్రం గుడికి అయితే వెళ్ళొచ్చాను.
పేరు పేరున thank you అండి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
ఇంకా దేవి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాను, శుక్రవారం కదా ఆ రోజు. ఇంకా లంచ్ అది ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, బయటికి వెళ్ళలేదు కదా.
ఇలా రాయించమన్నాను
ఇంకా సాంబార్ చేసి మష్రూమ్ కర్రీ అది వండాను.
మెంబర్స్ అందరికీ.
ఇంకా ఇలా సింపుల్గా నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నానండి. ఇంకా చిన్నప్పుడైతే చాలా మెమరీస్ ఉన్నాయి. ఫస్ట్ స్కూల్కి వెళ్ళి వచ్చేసేవాళ్ళమి 6 కల్లా. ఇంకా ఈ మాకు ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక స్కూల్ ఉండేది.
హాయ్ చెప్పండి.
ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చేసాక మా ఇంటి దగ్గర స్కూల్కి వెళ్ళేవాళ్ళమి. బయటనే చాలా బాగా జరిపేవారండి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్. ఇంక ఇక్కడ మా వారు హాయ్ చెప్తున్నారు మీ అందరికీ. ఇంకా అలాగ చిన్నప్పుడు బాగుండేది
వీడియో తీసేసి అమ్మ వెలిగించుకుంటుంది.
లైట్ ఆపు, వెలిగించు, నువ్వు
చాలా. ఇంకా మిగతా స్కూళ్ళకి వెళ్ళి అలా చూసుకొని
అమ్మ వెలిగించు.
వెలిగించు.
అక్కడ ప్రోగ్రామ్స్ అయ్యి వచ్చేవాళ్ళం. ఇంకా నా పుట్టినరోజు అని అందరికీ చెప్పేదాన్ని నేను చిన్నప్పుడైతే. చాలా మెమరీస్ అవి తలుచుకుంటే చాలా సరదాగా ఉంటుందండి ఇప్పుడు. ఇంకా అవే కదా స్వీట్ మెమరీస్ చిన్నప్పుడువే. ఇంకా కేక్ అది ఇలా తెచ్చారండి, మా పాప వచ్చింది కదా, ఇంకా సెలబ్రేట్ అయితే చేసింది మా పాపని.
Happy birthday to you. Birthday.
ఇంకా సింపుల్గా ఇలాగైతే చేసుకున్నానండి ఇంట్లోనే, చాలా హ్యాపీగా అనిపించింది.
Birthday.
ఇంకా మీకు ఎలాగుందో వీడియో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy birthday to me once again. <laughs> నాకు నేను ఇలా చెప్పుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎవరు చెప్పలేదు అని ఫీల్ అయ్యే కన్నా మనకు మనం హ్యాపీగా ఉండడం మెయిన్ కదా. ఇంకా అదే నేను ఫీల్ అవుతానండి, అదే మీకు చెప్తున్నాను. ఇంకా వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారికి పేరు పేరున thank you అండి అందరికీ. ఇంకా మా వారు కేక్ అయితే తినిపించారు నాకు. Once again happy 79th Independence Day, అలాగే హ్యాపీ శ్రావణ శుక్రవారం అండి మీ అందరి కోసం కేక్.
youtube ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ
ఇంకా మన youtube ఫ్యామిలీ Members అందరికీ thank you so much అండి, సపోర్ట్
Okay.
పట్టుకోలేదు.
చేస్తున్న వారు అందరికీ పేరు పేరున thank you చెప్తూ ఇవాళ వీడియో ఇదేనండి.
happy
మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఇలాగ సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
హ్యాపీ బర్త్డే మెంబర్స్ అందరూ.
Thank you for watching.